శ్మశానంలో వృత్తిని నిర్వహించే కాటికాపరి వృత్తిని ప్రభుత్వం గుర్తించి కాటికాపరి వృత్తిదారులను 4వ తరగతి ఉద్యోగులుగా నియమించాలని SGKS రాష్ట్ర నాయకులు యం డి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. శనివారం గిద్దలూరు పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాటికాపర్ల సంఘం ప్రకాశం జిల్లా సదస్సును నిర్వహించారు. SGKS నాయకులు మెరుగు రాజేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సదస్సును ఉద్దేశించి SGKS రాష్ట్ర నాయకులు యం డి ఆనంద్ బాబు, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మతోటి రఘురాం, గిద్దలూరు సిఐటియు కేవీపీఎస్ నాయకులు ఆవులయ్య, రాజశేఖర్ మాట్లాడారు. సదస్సులో వివిధ మండలాల నుండి హాజరైన ప్రతినిధులు పెద్దన్న, సురేష్, విజయభాస్కర్, సుధాకర్, డేవిడ్ రాజ్, సామేల్, ప్రదీప్, ఆనంద్ కుమార్, కేశాలు, ఎలిసరాజు, సతీష్ కుమార్, ఏసేపు, విక్టర్, మనోహర్ తో పాటు మరో 100 మంది పాల్గొన్నారు.
గుర్తించి ఆ రకంగా వృత్తిని కల్పించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి కాటికాపరులంతా వృత్తిని, మా వృత్తిని గుర్తించండి అని చెప్తే ఆ ప్రభుత్వం వృత్తిని గుర్తిస్తామని చెప్పేసి చెప్పింది. అదేవిధంగా 4వ తరగతి ఉద్యోగులుగా నియమిస్తామని చెప్పేటువంటి హామీని కూడా ఇచ్చింది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు 18 నుండి 29 వరకు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కాటికాపర్ల వృత్తుల్ని మీరు ప్రత్యేకంగా చర్చించి ఆ రకంగా 4వ తరగతి ఉద్యోగులుగా నియమించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము తెలియజేసేది ప్రధానంగా ఏమంటే, ఎవరు సచ్చినా అది అధికారైనా మంత్రి అయినా లేదు పేదవాడైనా రాజైనా సరే, ఎలాంటి రోగం వచ్చినా ఉబ్బినా కుళ్ళినా అనేక రకాల కష్టపడుతూ ఆ రకంగా వాళ్ళను గుంతలో తీసే రకంగా పూడ్చేటటువంటి ప్రయత్నం చేసినటువంటి
ఈరోజు గిద్దలూరు పట్టణంలో శ్మశానంలో గుంటలు తీసి అలానే శ్మశానంలో పూడ్చి కాల్చేటటువంటి కాటికాపరుల యొక్క జిల్లా ప్రకాశం జిల్లా సదస్సు గిద్దలూరు పట్టణంలో జరుగుతూ ఉంది. ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దళితులు అనేటటువంటి వాళ్ళు పుట్టుకలోనూ వివక్షతే, చివరికి చావులోనూ వివక్షతే ఒకవైపు కొనసాగుతూ ఉంది. పుట్టినప్పుడు పరిపరి విధాలుగా పుట్టుకతోనే కులం ఆపాదించబడతా ఉంటే చివరికి చనిపోయినప్పుడు శ్మశానాలు లేనటువంటి స్థితి కూడా ఈ ప్రకాశం జిల్లాలో చాలా ఉంది. అయితే అదే శ్మశానంలో గుంటలు తీసి లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళని కాల్చేటటువంటి వృత్తిగా భావించి కాటికాపరులుగా ఈ రాష్ట్రంలో అనేక మంది ఉన్నారు. ఈ ప్రకాశం జిల్లాలో అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ అనుబంధ సంఘం అయినటువంటి కాటికాపరుల యొక్క సంఘం ఏమడుగుతా ఉందంటే,